పచ్చి రొయ్యలు పచ్చెనపప్పు మరి మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఈ రోజైతే మాది పచ్చెనపప్పు అలాగే పచ్చి రొయ్యలు అనమాట. ఈ కూర అనేది చాలా చాలా బాగుంటుంది, రైస్లోకైనా చపాతీలోకైనా. ఏ hi, welcome to Vallika vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఆల్రెడీ తమ్నేల్ అయితే చూశారు కదా, మరి దీని ప్రాసెస్ ఏంటో ఒకసారి అయితే చూసేయండి. ముందుగా పచ్చి రొయ్యలు అయితే ఈ విధంగా శుభ్రం చేసుకొని పక్కన అయితే పెట్టుకోవాలి. ఇంకా మెయిన్గా కావాల్సింది పచ్చెనపప్పు. ముందుగా నేను కొన్ని వాటర్ అయితే పోసుకొని ఈ విధంగా నానబెట్టుకున్నాను అనమాట. అరగంట సేపు ఈ పప్పు అనేది నానాలి. అలాగే దీంట్లో ముందుగా కొంచెం పసుపు, అలాగే ఉప్పు, ఇక్కడ నేను కల్లుప్పు అనేది తీసుకున్నా, కొంచెం కారం, మసాలాకు వచ్చేసి జీలకర్ర, ఎల్లుల్లిపాయి, అల్లం, దాల్చిన చెక్క, 2 యాలకులు, లవంగ మొగ్గ. ఇప్పుడు వీటిని అన్నిటిని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇక్కడ నేను మిక్సీలో అయితే వేసేసి గ్రైండర్ అయితే చేసేసుకున్నా. ఈ విధంగా మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా ఉంటే బాగుంటుందండి. ఇంకా మిక్సీ అయితే పెట్టేసి ఇదైతే పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఉల్లిపాయలు అయితే 5 ఉల్లిపాయలు అనేవి తీసుకున్నా, అలాగే 2 పచ్చిమిర్చి. వీటిని ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసి పక్కన అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేయాలండి. ఆయిల్ కొంచెం వీటెక్కిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పచ్చిరొయ్యలను అయితే కూడా వేసి వేయించుకోవాలి. అలాగే ముందుగా దీంట్లో కొంచెం పసుపు అయితే వేసుకోవాలి, చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. రొయ్యలు అనేవి కొంచెం నీసు వాసన వస్తాయి కదండి, అలా రాకుండా ఉండడానికని చెప్పి ఇక్కడ నేను కొంచెం పసుపు అయితే వేసాను. ఇప్పుడు వీటిలో వాటర్ అనేవి వస్తాయి కదా, ఈ వాటర్ అనేవి ఇంకిపోయేంత వరకు ఈ విధంగా అయితే వేయించుకోవాలి. వాటర్ అన్ని ఇంకిపోయి ఇక్కడ గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చినాయి. నూనె అనేది కూడా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు వీటిని పక్కన అయితే పెట్టేసుకుందాము. ఇక్కడ నేను మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక బ్యాండీ పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసాను. మీరు అదే బ్యాండీలో అయితే కుక్ చేసుకోవచ్చు, లేదా వేరే దాంట్లో కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను వేరే దాంట్లో అయితే వేసాను. కొంచెం ఆయిల్ వేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా అయితే వేసి కొంచెం సేపు అయితే వేయించుకోవాలి.
వేయించుకున్న తర్వాత దీంట్లో ఉల్లిపాయలు బాగా మగ్గడం కోసం కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా సాల్ట్ కూడా అయితే వేసాను. సాల్ట్ కూడా వేసి కొంచెం సేపు వేయించుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకొని ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గించుకోవాలి. ఇక్కడ నేను మూత అనేది పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మూత తీసి అయితే చూద్దామండి. ఇదిగో చూడండి, ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గినాయి కదా, గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చినాయి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చెనగపప్పును అయితే నీళ్ళు మొత్తం ఈ విధంగా వాడబోసేసుకొని ఇప్పుడు ఉల్లిపాయలు అయితే మగ్గినాయి కదా, దాంట్లో అయితే వేసేసుకుందాం. ఇలా ఈ పచ్చెనగపప్పును కూడా వేసేసి ఈ విధంగా అయితే వేయించుకోవాలి. అప్పుడు పప్పు అనేది బాగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట. ఈ విధంగా కొంచెం సేపు అయితే వేయించేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు నేను పచ్చిరొయ్యలు కూడా అయితే వేసేస్తున్నాను. మనం ముందుగా వేయించుకున్న పచ్చిరొయ్యలు ఉన్నాయి కదా, వాటిని కూడా అయితే వేసి కొంచెం సేపు అయితే వేయించుకోవాలి. నేను ఎక్కువ ఆయిల్ అనేది మగ్గబెడతానండి ఏ కూర అయినా సరే, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా అయితే వేసేస్తున్నాను. ఇక్కడ నేను 2 స్పూన్లు అయితే వేసాను. ఇలా వేసి వేయించుకున్న తర్వాత మూత అయితే పెట్టేసి కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి అయితే మూత తీసి అయితే చూద్దాము. మసాలా అనేది చక్కగా పడుతుందండి. ఇప్పుడు దీంట్లో కారం, నేను ఇక్కడ కారం అనేది ఒక 2 స్పూన్లు కారం అయితే వేసాను. ఉప్పు ఆల్రెడీ మనం ముందుగా రొయ్యలు అయితే వేయించుకున్నప్పుడు పసుపు వేసాం కదా, అందుకని చెప్పి నేను ఇక్కడ పసుపు అనేది వేయలేదు. ఈ రెండు వేసేసి కొంచెం సేపు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేగిపోతాయి కదా, ఇంక ఇప్పుడు నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసి ఈ విధంగా ఒకసారి అయితే మొత్తం అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టేసి ఒక 10 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. అంతేనండి, చాలా చాలా సింపుల్ పచ్చి రొయ్యలు పచ్చెనగపప్పు కూర. నేనైతే ఎప్పుడు ఇలానే వండుతాను సింపుల్గా. ఇక్కడ చూడండి, కూర అనేది చక్కగా ఉడుకుతుంది కదా, బబుల్స్ అనేవి వచ్చి. మూత పెట్టేసిన తర్వాత ఒకసారి అయితే తీసి ఇంకా కలుపుకొని మళ్ళీ ఒకసారి అయితే మూత అయితే పెట్టేసుకోండి. కూర అనేది చక్కగా ఉడికిపోతుంది.
అంతేనండి, చాలా చాలా సింపుల్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారా, చక్కగా ఉంది కదా, ఆయిల్ అనేది పైకి తేలి చాలా చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ట్రై చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.